ప్రజెంట్ ఈ న్యూస్ సినిమా ఇండస్ట్రీలో బాగా హాట్ టాపిక్గా ట్రెండ్ అవ్వడమే కాకుండా నందమూరి అభిమానులను బాగా టెన్షన్ పెట్టేస్తోంది. సాధారణంగా స్టార్ హీరోల ఫ్యాన్స్కి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. తమ హీరో ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఆయన యాక్టివ్గా ఉన్నారా లేదా, సోషల్ మీడియాలో ఎందుకు పోస్టులు పెట్టడం లేదు, ఒకటా రెండా ఇంట్లో అమ్మా నాన్న కంటే ఎక్కువగా ఆరా తీస్తూ ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. మరీ ముఖ్యంగా పాన్ ఇండియా లెవెల్ హీరోస్ సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ జూనియర్ ఎన్టీఆర్పై అలాంటి ఫోకస్ చేశారు నందమూరి అభిమానులు. దేవరా సినిమాతో ఆయన నటించిన సినిమాకి అటు పాజిటివ్ టాక్, ఇటు నెగిటివ్ టాక్ రెండూ దక్కించుకోలేదు. మిక్స్డ్ టాక్ దక్కించుకున్నాడు అనే చెప్పుకోవాలి. అయితే దేవర 2తో ఎలాగైనా సరే అభిమానుల కోరిక తీర్చాలి అంటూ బాగా వెయిట్ చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. అయితే రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చారు. ఎప్పుడు కూడా చాలా చలాకీగా ఉండే జూనియర్ ఎన్టీఆర్ ఈసారి మాత్రం చాలా సైలెంట్గా ఉండిపోయారు. మరీ ముఖ్యంగా డల్గా, నీరసంగా కనిపించారు. ఆయనకు ఏమైనా ఆరోగ్యం బాగోలేదా, లేకపోతే ఏమైనా టెన్షన్స్లో ఉన్నాడా? నిన్న కాక మొన్న జరిగిన నార్నే నితిన్ ఎంగేజ్మెంట్లో చాలా హుషారుగా కనిపించాడు. ఇంతలోనే ఏమైంది, ఎందుకు ఎన్టీఆర్ చాలా డల్గా ఉన్నాడు అంటూ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. మరికొంతమంది అభిమానులు టెన్షన్ పడిపోతున్నారు. అసలు ఎన్టీఆర్కి ఏమైంది అంటూ డీలా పడిపోతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం తారక్ నార్మల్గానే ఉన్నాడు, మీ కంటికి అలా కనిపిస్తున్నాడేమో అంటూ చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ హాట్ టాపిక్గా మారుతోంది.